అందరికీ నమస్కారం అండి. రామరావణ యుద్ధం జరుగుతున్న సమయంలో రాత్రి వేళల్లో రామలక్ష్మణులను వానర సైన్యాన్ని రాక్షసుల బారి నుండి రక్షించాలని ఆంజనేయుడు తన తోకను ఒక ప్రాకారంగా, అంటే ఒక గోడలా చేసి, ఒక కోటలా చేసి తాను ద్వారపాలకుడిగా ఉండేవాడు. ఆ ప్రాకారంలో వానర సైన్యము, లక్ష్మణులు నిద్రిస్తూ ఉండేవాళ్ళు. యుద్ధంలో ఓడిపోతామనే భయంతో రావణుడు తన మేనమామ పాతాళ Lanka పాలకుడు అయిన మైరావణుణ్ణి రామలక్ష్మణులను అపహరించి తనకు విజయం చేకూర్చాలని సహాయం కోరాడు. మైరావణుడు శుచీముఖుడు, మూషికముఖుడు, పాషాణ భేది అనే తన ముగ్గురు రాక్షసులను పంపాడు. వాళ్ళు విఫలం కావడంతో మైరావణుడే విభీషణ్ రూపంలో వచ్చి ముందుగా హనుమంతుడిని మోసగించి ఆ తర్వాత తనకు తెలిసిన అనిమ అనే సిద్ధితో నిద్రపోతున్న రామలక్ష్మణులను ఒక పెట్టెలో బంధించి పాతాళలంకకి ఎత్తుకెళ్ళాడు. అక్కడకు నిజమైన విభీషణుడు వచ్చిన తర్వాత అసలు విషయం అందరికీ అర్థమైంది. ఈ పని చేయగల సమర్థుడు మైరావణుడే, అతడు మహామాయావి అని విభీషణుడు హనుమతో చెప్పాడు. దానికి హనుమంతుడు నా జీవితం ఇక వ్యర్థం అంటూ తనను తాను నిందించుకుంటూ బాధపడుతూ తన శరీరాన్ని ఆకాశం ఎత్తుకు పెంచి ప్రళయాగ్నిలా కోపంతో ఊగిపోతూ ఎవడా Mihiravana, ఎక్కడుంటాడు, తొక్కి చంపేస్తా అంటూ గర్జించాడు. దానికి విభీషణుడు, హనుమ, రామలక్ష్మణులను కాపాడడానికి 2 రోజుల్లో పాతాళ Lanka చేరుకోవాలి అని దిశానిర్దేశం చేశాడు. అప్పుడు హనుమంతుడు పద్మరూపంలో ఉన్న స్వరంగ మార్గంలో ప్రవేశించి ఒక నీటి కొలను అడుగు భూభాగానికి చేరుకున్నాడు. ఆ తర్వాత ఈదుతూ పైకి చేరుకున్నాడు. పరాశర సంహితలో ఇదే విధంగా హనుమంతుడు ఒక టన్నెల్ ద్వారా పాతాళ Lanka ను చేరుకున్నాడు అని ఉంది. ఆ తర్వాత ఆయన శమీవృక్షంపై కూర్చుని 7 అంచెలుగా ఉన్న పాతాళ Lanka ని పరీక్షిస్తున్నాడు. చెట్టు మీద ఉన్న హనుమకు ఒక స్త్రీ ఏడుపు వినిపించింది. హనుమ చెట్టు కిందకు దిగి ఆమెను ఓదార్చి ఆమె కాళ్లకు బంధించిన సంకెళ్లను ఊడదీసి ఆమె దుఃఖానికి కారణమేమిటని అడిగాడు. నాయన, నా పేరు దుర్దండి, నా భర్త పేరు కాలదండు, నా కొడుకు నీలమేఘుడు, మైరావణుడు నా సోదరుడు, వాడొక పాపాత్ముడు. ఒకప్పుడు నారద మహర్షి వచ్చి నా కొడుకు పాతాళలంకకు రాజవుతాడని చెప్పాడు. ఆ మాట విని మైరావణుడు నన్ను నా కుమారుణ్ణి వేర్వేరు కారాగృహాల్లో బంధించాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా నా కొడుకును నేను చూడలేకపోయాను అని ఏడ్చింది. హనుమ ఆమెను ఓదార్చి, అమ్మా, నా పేరు ఆంజనేయుడు, రాముని బంటుని, నీకిక భయం లేదు, నీ కష్టాలకు తీరగలవు. ఈ దుర్మార్గుడు రామలక్ష్మణులను అపహరించి తీసుకువచ్చాడు. వారిని గురించిన సమాచారం ఏదైనా తెలిస్తే నాకు తెలియజేయు అని కోరాడు.
దుర్దండి, మహాబల Mihiravana డు మూర్ఛలో ఉన్న రామలక్ష్మణుని బలిచ్చే ఏర్పాట్లు చేస్తున్నాడు అని చెప్పి కోట ప్రవేశానికి ఉండే ఇబ్బందులన్నీ చెప్పింది. హనుమంతుడు కోట లోపలికి చేరే క్రమంలో చాలామంది రాక్షసులను మట్టుబెట్టి చివరిగా Mihiravana డి దగ్గరికి వెళ్ళి భీకర యుద్ధం చేశాడు. కానీ Mihiravana డు చావడు. అప్పుడు దుర్దండి, హనుమ, అతని ప్రాణం 5 తేనెటీగల్లో ఉంది, వాటిని చంపే అంది. హనుమంతుడు ఆ తేనెటీగల్ని ఒక్క తొక్కు తొక్కాడు. దాంతో Mihiravana డు చచ్చాడు. ఆ తర్వాత ఆంజనేయుడు దుర్దండి కుమారుడైన నీలుమేఘనుని పాతాళ Lanka రాజుగా పట్టాభిషేకం చేసి రామలక్ష్మణులను భుజం మీద ఎక్కించుకుని అక్కడి నుంచి Lanka కు వెళ్ళాడు. ఇది మన పురాణం కాలం నాటి చరిత్ర. దీన్ని ప్రస్తుత కాలాన్ని కనెక్ట్ చేసే సమాచారం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో టార్గెట్ 10K views.